ఆకాష్ ఆకాష్ నేను తీసిన ఇన్స్టార్ కానీ మీరు మాత్రం చూడనీకి సినిమా హీరోలా కత్తి లేకున్నారు వెదర్ చాలా బాగుంది కదా ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం ఏ అంత మారిపోయారు మ్యామ్ అంతా ఈ ప్లేస్ మైమ్ అంటారా ఇక్కడేం బ్యాగేజ్ లేకపోతే ఎక్కడైనా హ్యాపీగా ఉండొచ్చు హాయ్ భూమి సార్ లొకేషన్ అదిరిపోయింది కదా రెండో సెల్ఫీ దిగుదాం రండి రండి దిగుదాం వెళ్ళిపోతున్నారేంటండి గ్రూప్ సెల్ఫీ బోర్ కొడుతుంది రూమ్ కి వెళ్తాను హలో గుజ్జుగారేనండి ఫోన్ ఎవరికి చేసావో తెలియదా ఎదవలాగో మ్యాటర్ చెప్పు నిన్న చూసిన అమ్మాయి ఇవాళ చెప్పిందా అంత చెప్పాయి బండి తోస్తున్నాడా తోలుతున్నాడా ఇంకా ఎంత చెప్పయ్యా కారా ఎడ్ల బండి అయితే ఆల్రెడీ వంద కొడతా ఏదో లాగో రెండు వందలు కొట్టావు అప్పుడు పెళ్లికి కాదండి సరాసరి పైకి వెళ్ళిపోతాం బ్లడీ ఓల్డ్ లేడీస్ ఎక్కితే దిగలేరు దిగితే ఎక్కలేరు మీరు మధ్యలో ఎందుకు కూర్చున్నారండి లాగ్ ఎందుకని ముందే ఎక్కా వీళ్ళు సిరవైపు ఎక్కారు చిల్లర లేదండి ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే తీసుకొచ్చి ఇచ్చేస్తాను ఐదు నిమిషాలా నేను పిల్ల కోసం వెయిట్ చేయను బోడిని చిల్లర కోసం వెయిట్ చేస్తానా చిల్లర తెచ్చి నోటి పట్టుకెళ్ళో ఏదో లాగ్ ఏడ యాడ చూసినా లాగే కింద పై లేదు నిన్న లారీ కొట్టేసింది ఇది నా ఆత్మ ఏదవ లాగ్ కూర్చొని ఎతున్నా వీడికి ఇంకా ముదిరిపోయినట్టుంది ల్యాగ్ పీపుల్ తో పాటు జెట్ లాగ్ ఒకటి ఇదిగో బాబు కాస్త వాటర్ బాటిల్ ఎందుకో నేనా ఇప్పుడే కదా కూర్చున్నాను నేను అప్పుడే ఇంకో పని చెప్తాడేంటి అది ఓ అమ్మా బాబోయ్ వీడెవడు ల్యాగ్కే లాగు చొక్కా తొడిగినట్టున్నాడు బాబు జుమాన్జీ నువ్వు కష్టపడికి నైనా నేనే వెళ్ళి తెచ్చుకుంటా అమ్మ బాబోయ్ ఎప్పుడు వెళ్తావు అక్కడికి ఏన్నే ఉందిగా పది రోజులు వెళ్తావు అక్కడికి నీ తాబేలు నడక నువ్వు పోలే ఇంత భయంకరమైన లేగ్ అత్తమ్మ ఎలా ఉన్నావు ఏరా బుజ్జి ఇంత లేటుగానే రావడం మామూలుగా పెళ్ళి అంటే కాలు గెట్టే టయానికి వెళ్తా మన కార్తిక్ గడ పెళ్ళని ల్యాగ్ లేకుండా ముందే వచ్చా సరే కాలు కడుక్కుంటారా టిఫిన్ పెడతాను అబ్బా అత్తమ్మ చేత్తో తినేదానికి కాళ్ళు కడుక్కోవడం ఎందుకో లేగ్ కదా ఇదిచ్చేయి చూసి వెళ్ళిపోతా ఇడ్లీలో ఇకి రాలా వీడికి బుర్ర తక్కువ నేను అడుగుతున్నాను ఏంటి నా నెంబర్ బ్లాక్ చేసావు నేను వస్తే లేచి వెళ్ళిపోతున్నావు మాట్లాడదామంటే అసలు టైం ఇవ్వట్లేదు భూమి ఆకాష్ ప్లీజ్ నాకు నీతో విను అన్నాను కదా వదిలేసి అది భూమి అసలు ఏం జరిగిందంటే అది మర్చిపోవాలని చాలా ట్రై చేస్తున్నాను దయచేసి మళ్ళీ గుర్తు చేయకు అరే చెప్పేది విను ఏంటి ప్లీజ్ అంటున్నాను కదా ఆకాష్ ఇంకేం చేయమంటావు కాలు పట్టుకోమంటావా అది అరే లాగ్ సుల్తాన్ ఎవర్రా బాబు నిన్ను పనిలో పెట్టుకుంది ఏం బ్రదర్ నీ ఫ్రెండ్ ని ఇంట్రోడ్యూస్ చేయవా ఫ్రెండ్ కాదు మా సార్ ఓ సార్ సంతూర్ వార్తరా ఈ పెళ్లి లూర్ పెట్టరా బాబు ఏదో లాగ్ ఇదేందన్న నీ పాదాలకి తలకి మధ్య ఇంత లాగ్ ఉంది ఈ పాపకైతే అసలు ఏందో ఏంటిది పువ్వు ఎందుకు లవ్వు చూడగానే లాగ్ లేకుండా వచ్చేసావు నువ్వు కూడా లాగ్ లేకుండా ఓకే చెప్పేయాలి ఎలాండి లాగ్ లేకుండా ఎలాండి అందరూ పెరుగుతో తినే లేక లేకుండా వెళ్ళిపోవాలి ఆంటీ పిల్లలు బాగున్నారా ఎవరి బుజ్జిగారు ఏంటి లేక లేకుండా తిని ఫస్ట్ ఫస్ట్ రిజర్వ్ చేసిన తమ్ముడు నువ్వు ఒక్కడివే నన్ అత్తం చూస్తా థ్యాంక్స్ అండి పక్ష సీట్ ఆ పక్కన కూర్చుని తింటా వీడు అదే టైప్ లేగు ఈ బంతిలో ఫస్ట్ మండే మనకు ఇచ్చాక ఎవరికైనా ఓ నై లాగో ఏంటి అట్టించి చూటిస్తున్నారా పచ్చడికే పావు గంట ఏం కావాలన్నా మొహమాటం లేకుండా అడగ ఓ మై లాగ్ ఇదిగో బాబాయ్ ప్రతి ఐటమ్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేంత వెయిట్ చేయాలా లాగ్ తట్టుకోలేకపోతా చిరాకు పడద్దు బుజ్జు గారు ఎవరు లాగ్ లాగుండా మీకు స్పెషల్ గా వడ్డించడానికి నేను ఒక పంపిస్తాగా థ్యాంక్ యూ బ్రదర్ బాబు అమ్మో వీడా ఏంటిది గ్రహాలన్నీ ఈ రోజు నా మీద లాగ్ లేకుండా పగబట్టేశాయి అవును భూమి ఎప్పుడు ఎందుకు మొహం అంటూ కోపంగా చెరక పెడతావు ఇలా చంటి పిల్లలా పడుకుంటే తమ ముద్దనా తెలుసా అమ్మో అయినా నాకు ఉండాలి అసలు ఈ అందం అప్పుడు ఎందుకు నేను గమనించలేదు చెప్పు నీకు విషయం చెప్పనా భూమి నాకే కనుక లైఫ్ని రివైన్ చేసే ఛాన్స్ వస్తే మళ్ళీ మన కాలేజీ రోజులకి ఉంది అక్కడి నుంచి మళ్ళీ బతకాలనిపిస్తుంది ఈసారి నీతో కలిసి ఎలాగో ఛాన్స్ లేదు కదా నా మిగతా లెవైనా త్వరగా నీతో స్టార్ట్ చేయాలనిపిస్తుంది నీ ప్రేమ ఎప్పుడు ఎలా ఉంటుందో వినడమే కానీ ఎక్స్పీరియన్స్ చేయలేదు ఎప్పుడు చూపిస్తావు మరి చాలా చెప్పాలి నీతో ఇలా కాదు నువ్వు వింటున్నప్పుడు నీ కళ్ళలోకి చూస్తూ గుడ్ నైట్ నాకు ముందే చెప్పాల్సింది కదా ఎందుకెంత కాంప్లికేట్ చేసుకున్నావు భూమికి కోపం వస్తే అంతే ఎవరిని మాట్లాడనివ్వదు తనలా మారడానికి కారణమే నేను నన్ను ఎంత ప్రేమించుంటే నా ప్లేస్లు ఇంకొకరిని చూడలేకపోయి ఉంటాను చెప్పండి ఎవరితో ఉంటే ఎక్కువ సుఖంగా ఉంటామని లెక్కలేసుకుని మరీ ప్రేమిస్తున్న ఈ రోజుల్లో అసలు తన ప్రేమని అర్థం చేసుకుని నా కోసం తన ఉండిపోయింది ఎవరు ప్రేమిస్తారు ఎంత గొప్పగా తెలియకుండా తన్నే నేను చాలా బాధ పెట్టాను నా ప్రేమ వరకు ఎన్నాళ్ళని ఎదురు చూస్తాను సరే ఇది ప్యాక్ రైట్ అంటే పెట్ట అటు చూడు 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 హలో అబ్బాయి ఎలా ఉన్నాడు నచ్చాడా ఏంటే మాట్లాడు మళ్ళీ మనసు మార్చుకున్నావా మాటిచ్చావు గుర్తుంది కదా బానే ఉన్నాడమ్మా నిశితాత పెట్టించేనా మరి నీ ఇష్టం పెళ్ కూ రూమ్ లో పెళ్ళి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఆల్ గుడ్ డాడీ మీరెలా ఉన్నారు నా సంగతి సరే మీ అమ్మ ఏంటి ఎంగేజ్మెంట్ అంటూ తెగ అడావడి చేసేస్తా ఏమ్మా అబ్బాయి నిజంగా నేను నీకు నచ్చడా లేకపోతే అమ్మ గొడవ పడలేక ఓకే అన్నావా మిస్సలు లేదంటే నాతో చెప్పు నేను అమ్మ గురించి ఆలోచించు అబ్బే అదేం లేదు డాడీ నా ఓకే సరే ఓకే ట్యూక్ యూ బై బాయ్ డాడీ